హాయ్ స్నేహితులారా, జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి అంటే పొలంకు మందు ఎంత అవసరమో మనిషికి డ్రగ్స్ అవసరం లేదు, ఒక మందు అవసరం లేదు, ఔషధాలు పనిచేస్తాయి. దీనికి ఔషధం పొలం బాగుండాలి, వ్యవసాయదారుడు రైతు బాగుండాలనుకుంటే ఖచ్చితంగా ఈ మందు అవసరం. మన బాడీలో మంచి కూడా అంతే అవసరం. జీవితంలో సక్సెస్ కావాలంటే మంచి మోటివేషన్ ఇవ్వాలా, మంచి సక్సెస్ కలిగిన మంచి మంచి పాయింట్ని మనము అనుసరిస్తే, ఆచరిస్తే ఖచ్చితంగా ముందుకు జీవితంలో గెలుస్తాం, చరిత్రలో నిలబడతాం. సరేనా? నిన్న వేసినాం మా పొలం, ఈరోజు మందు చల్లుతున్నాం. మందు పొలంకు ఎంత అవసరమో ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి పొలంకు మందు అవసరం ఉంటుంది. అట్లాగనే ప్రతి ఒక్క ఇంటికి చదువు కావాలి. చదువుకుంటే జ్ఞానవంతులు అవుతారు. ఇది పొలం ఎట్లయితే సక్సెస్ అవుతుందో అలాగనే పొలం బాగుండాలి, ఫ్యామిలీ బాగుండాలంటే ఈ మందు తప్పకుండా అవసరం. పొలం చల్లుడు, పొలంకు చల్లుడు. అలాగనే ప్రతి ఇంటికి చదువు అవసరం. చదివితే కుటుంబం కార్లలో తిరుగుతుంది, కుటుంబం మంచి డబ్బులతో ఉంటుంది, నలుగురిలో గౌరవంగా బతుకుతుంది, నలుగురికి ఆదర్శంగా నిలబెడుతుంది చదువు. ఈ మందు పొలంను, ప్రపంచంను పండితే ప్రపంచంకు అన్నం పెడుతుంది ఈ పొలం. చదువు ప్రపంచాన్ని నిన్ను నిలబెడుతుంది. అలాగే ప్రతి ఒక్కరు చదువుకోవాలి. ప్రతి కుటుంబం, ప్రతి ఒక్కరు చదువునియండి, చదువును చదివించండి. కష్టమైన నష్టమైన ఈ పొలం డబ్బులు అన్నీ పోయినా సరే, ఏం లేకున్నా సరే డబ్బులన్నీ చదువు కోసం ఖర్చు పెట్టండి. సక్సెస్ వంతులు అవుతారు. మీ పిల్లల్ని ఖచ్చితంగా చదివించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదే నా యొక్క ఉద్దేశం. Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం.